కరీంనగర్ రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న విద్యార్హతల ప్రకారం కన్వర్షన్ చేయాలని సర్కిల్ పరిధిలో మాకు కన్వర్షన్ ఇచ్చి సంస్థలో పూర్తి స్థాయి ఉద్యోగులుగా గుర్తించాలని ప్రభుత్వాన్ని యాజమాన్యాన్ని జేఏసీ తరఫున కోరుకుంటున్నాము ఆర్టిజన్ కార్మికులకు కన్వర్షన్ ఇవ్వడం వల్ల ప్రభుత్వానికి కానీ యాజమాన్యానికి కానీ ఎలాంటి ఆర్థిక భారం పడదని కోరుకుంటున్నాము విద్యుత్ సమస్యలో నేను దుర్గా మిశ్వనాథ్ పెద్దపల్లి జిల్లా వచ్చే ట్రాన్స్కో విద్యుత్ సమస్యలో పనిచేస్తున్న ఇరవై వేల మంది ఆర్టిజన్ కార్మికులకు స్టాండింగ్ ఆర్డర్స్ని తీసుకొచ్చి గత ప్రభుత్వము అన్యాయం చేయడం జరిగినది ఒక సంస్థలో రెండు రూల్స్ని తీసేయాలి స్టాండింగ్ ని రద్దు చేయాలి విద్యార్థులను బట్టి వారైతే ఏదైతే తెలుగు చదువుకున్నారా ఇంటర్ చదువుకున్నారా డిగ్రీ చదువుకున్నారా డిప్లొమా చేసినా వారి ఎవరెవరి విద్యార్థులు బట్టి వారి కన్వర్షన్ అమలు చేయాలి సబ్స్టేషన్లో కూడా పని భారం ఎక్కువ అవుతుంది ఇద్దరు నలుగురు చేయాల్సిన కాడ ముగ్గురు ఐదారుగురు చేయాల్సిన కాడ ఇద్దరు ముగ్గురుతో చేపిస్తుంది సంస్థలో కొత్త సబ్స్టేషన్లు వస్తున్నాయి అన్నీ ఇంకా వస్తున్నాయి వాటిలో కొత్త రిక్రూట్మెంట్ చేయకుండా ఉన్న కార్మికులతో ఈ కాలం కానిస్తున్నారు కొత్త రిక్రూట్మెంటు ఏదైతే జేఎల్ఎం సబ్ ఇంజనీర్ వేస్తున్నారో ఆర్టీజర్లని కన్వర్షన్ చేసిన తర్వాతనే కొత్త రిక్రూట్మెంట్ తీసుకోవాలి ఆర్టీజర్ల పైన పని భారం తగ్గించాలి ఏ ఒక్క డిమాండ్ని ప్రభుత్వం చేయకపోయినా రానున్న రోజుల్లో ఏ విద్యానికి సిద్ధము గత ఐదు నెలల కానీ జీవేసీ జేఏసీ కోరుతుంది ఏంటంటే ప్రతి ఒక్క ఆర్టీజర్ని ఏ ఒక్క నిబంధన లేకుండా కన్వర్షన్ చేయాలి కన్వర్షన్ చేయని పక్షంలో సిద్ధం సిద్ధం నేను స్టేట్ జేఏసీ ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేస్తున్నాము మేము ఈ జేఎస్ అనేది గత ఐదు నెలల క్రితము మేము మా సమస్యల పైన ఏర్పాటు చేసుకోవడం జరిగింది వీటి సమస్యలు ప్రభుత్వానికి తెలియనివి కావు ఎందుకంటే మేము కింది స్థాయి నుంచి ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ మంత్రులకు కానీ ఎమ్మెల్సీలకు కానీ ప్రజాప్రతినిధులకు అందరికి కూడా మా సమస్య అనేది వినవించుకుంటూ గ్రామ స్థాయి నుంచి అయితే ఎట్లాంటి ఉద్యమం అనేది ఉంటుందో స్టేట్ స్థాయి వరకు అంటే ఒక రాష్ట్ర స్థాయి వరకు అలాంటి ఉద్యమం చేసుకుంటూ వస్తున్నాము ఎందుకనగా ప్రజలకు ప్రజలకు ప్రతి సమస్య వీళ్ళ సమస్య ఏందనేది గ్రౌండ్ లెవెల్లో తెలియాలనేది మా ఉద్దేశం కాబట్టి ఈ ఇలాంటి ప్రోగ్రాం చేసుకుంటూ వస్తున్నాం అయితే మాకు ఈ స్టాండింగ్ ఆర్డర్ అనేది పంతొమ్మిది వందల నలభై ఆరో చట్టం అనేది చట్టం పెట్టి బ్రిటిష్ కాలం నాటి చట్టాలు పెట్టి మరి మనకు కాన్స్టిట్యూషన్ ఏర్పడింది పంతొమ్మిది వందల యాభై రెండులో రాజ్యాంగం ఏర్పడింది మరి పంతొమ్మిది వందల నలభై ఆరుల చట్టం ఎట్లా అనేది కూడా కొంచెమన్నా ఆలోచించుకున్నాలి ఎందుకంటే మరి మనం బ్రిటిష్ కాలంలో పనిచేస్తున్నామా లేకపోతే ఇప్పుడున్న మరి మన డెబ్బై ఐదు ఏళ్ళ స్వతంత్రంలో భారీ నిజాలుగా పనిచేస్తున్నామా మరి అది నిజమా ఇది నిజమా అనేది కూడా ఇప్పుడు మాకు యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ చెప్పాలి నిజంగానే స్వాతంత్రం రాలేదా నలభై ఆరు చట్టం అంటే అప్పట్లోనే ఉన్నామా మరి లేదంటే కాన్స్టిట్యూషన్ మరి పంతొమ్మిది వందల యాభై రెండు డాక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి సృష్టించిన ఈ రాజ్యాంగంలో మనం ప పనిచేస్తున్నాం అనేది కూడా మాకు మా కార్మికులకు తెలివాల్సిన అవసరం ఉంది మమ్మల్ని నట్టేటం ముంచినారు ఈ రోజు ఈ యూనియన్లు కూడా ఎందుకంటే పంతొమ్మిది వందల నలభై ఏడు అనే చట్టాన్ని మాకు ఫస్ట్ అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు కానీ యూనియన్లో అగ్రిమెంట్ ట్వెల్వ్ త్రీ అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు కానీ మమ్మల్ని సరైన పద్ధతిని చూసిన మరి నెక్స్ట్ డేనే మాకు మూడు రోజుల తర్వాత కోర్టులో కేసు వేయడం జరిగింది కోర్టులో కేసు వేసిన తర్వాత మాకు పద్దెనిమిది తొమ్మిది రెండు వేల పద్దెనిమిదిలో కేసు కూడా వెకేట్ కావడం జరిగింది అసలు కోర్టుల కేసు అంటే లేదు మాది కానీ మా మా కార్మికుల్ని ఈ రోజు వరకు కూడా కోట్ల కేసు ఉంది అనేది మబ్బై పెడుతూ ఆ పంతొమ్మిది వందల నలభై చట్టాన్ని కూడా మాకు ఇవ్వకుండా దాన్ని అక్కడనే తొక్కి పెట్టినారు మరి ఎంతవరకు ఇది కరెక్టు స్టాండింగ్ ఆర్డర్ సర్వీస్ రూల్స్ అనేది ఐదు సంవత్సరాలకు పెట్టినారు ఐదు సంవత్సరాల రూల్స్లో కూడా అవర్స్ డ్యూటీ లేదు అలవెన్స్లు లేవు లేదంటే బోనస్ లేదు అది లేదు మరి లేదంటవా ఏపీఎస్సిబి సర్వీస్ రూల్స్ రావాలి మరి ఇస్తారు అంటే అది లేదు అంటే ఈ కార్మికులనే కార్మికులు యాజమాన్యానికి లేదా లేదా మా దగ్గర ఉన్న కొంతమంది యూనియన్లకి ఎట్లా కనిపిస్తున్నా అంటే ఆర్టిజన్లు అనే ఇరవై వేల మంది కట్టు బానిసలుగా మిగిలి ఉండాలి ఉన్న జీతం తీసుకోవాలి ఉన్న ఫస్ట్ తారీఖు రెండో తారీఖు వచ్చిన జీతం మీద వీలు ఉండాలి తప్ప అంతకుమించిన వేరే అలవెన్స్లు ఎలాంటివి ఉండొద్దు అనేది వాళ్ళ దృష్టిలో మనము చులుకనగా ఉన్నాం ఎందుకంటే మరి ఇంత చులుకనగా ఈ సంస్థలు అయితే ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి అంటే అంతకుముందు కూడా పదిహేను సంవత్సరాల నుంచి అంతకుముందు ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్న కాంట్రాక్ట్ వర్కరు తర్వాత ఇదే మళ్ళీ స్టాండింగ్ ఆర్డర్ సర్వీస్ రూల్స్కి వచ్చి కూడా ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఏదైనా సంస్థల ఐదు సంవత్సరాల తర్వాత ప్రమోషన్ కానీ కన్వర్షన్ కానీ అనేది ఉంటది మా తర్వాత వచ్చిన కార్మికులకు కూడా ఉంది ఓఎన్ఎం ఓఎన్ఎం కార్మికులకు కానీ ప్రొఫెషన్ వాళ్ళ ప్రొఫెషన్ వాళ్ళకు కానీ మరి ఇది మాకు లేకపోవడం అనేది ఎంత దుర్మార్గం అంటే ఇది చెప్పలేనంత దుర్మార్గం ఎందుకంటే మా కార్మికులు కూడా ఈరోజు ఒక్కొక్క ఒక్కొక్కరు నలభై సంవత్సరాల పైబడిన వాళ్ళే ఉన్నారు రేపు మా అందరు రిటైర్డ్ అయ్యే వాళ్ళే ఉన్నారు వాళ్ళకు గ్రాడ్యుటీ లేదు సరెండర్ లీవ్స్ లేవు ఎలాంటి ఎన్కేజ్మెంట్ లీవ్స్ లేవు వాడు రే రేపు లీవ్ పెట్టి పోతున్నాడు అంటే ఉన్న సబ్స్టేషన్ ఆపరేటర్ ఇంకోటి చేయాలి వాడి డ్యూటీ తప్ప వానికి లీవ్ మాత్రం లేదు వీక్లీ ఆఫ్ లేదు వాడు సావాలనా బతకాలన్నా ఇంకొకటి ఆ సబ్స్టేషన్లా వాడు రస్తే కూడా ఉదయం లేచి ఏదైనా రైతు చూస్తేనే వాడు చచ్చిండా ఉన్నాడు అనేది తెలవాలి ఇది అసలు ఎంతవరకు కరెక్ట్ అనేది యాజమాన్యం ఆలోచించాలి ఇది డిఫరెంట్ సబ్జెక్ట్ చెప్తున్నాం మా కార్మికుడు ఒక సబ్జెక్ట్ చెప్పింది కాబట్టి ఇది ఒక వేరే వేళ చెప్తున్నాం కాబట్టి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని మేము కోరుతా ఉన్నాం నా పేరు సదానందం ఆర్టీజన్ టీవీఎస్సీ జేఏసీ నేను స్టేట్ సెక్రటరీగా ఉన్నాను అయితే మేము గత ఎనిమిది నెలలుగా ఆర్టీజన్ కార్మికులకు గత ప్రభుత్వము పర్మిట్ చేస్తాను చేయలేదు ఆ తర్వాత ఉన్నటువంటి పరిస్థితులలో స్టాండింగ్ ఆర్డర్ సర్వీసెస్ రూల్స్ పెట్టారు ఆ స్టాండింగ్ ఆర్డర్ సర్వీస్ రూల్స్ ప్రకారం కూడా మాకు గ్రేడ్ ప్రమోషన్స్ కానీ అనేక రావాల్సినటువంటి హక్కులు కానీ అవన్నీ ఏవీ లేవు ఆ లేని పక్షం లోపల ఆ ప్రభుత్వం పర్మిట్ చేస్తాను మోసం చేసింది ఈ ప్రభుత్వం కూడా ఆ ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి విద్యాశాఖ మంత్రివర్యులు బట్టి విక్రమార్క గారు కూడా ప్రతిపక్ష నాయకులుగా ఉండి ఆ సందర్భం లోపల ఆ ప్రభుత్వం చేసినటువంటి పొరపాటును తప్పిదాన్ని అబద్ధాన్ని వెత్తి వెతి చూపి మేము అధికారంలోకి వచ్చినాక పర్మిట్ చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వంలో మా విద్యాశాఖ మంత్రివర్యులు బట్టి విక్రమార్క గారు కానీ ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు కానీ లో చెప్పిన సందర్భం మేము అనేక మెమోరాడాలు ఇచ్చినప్పుడు మేము అధికారంలో ఖచ్చితంగా పర్మిట్ చేస్తా అన్నారు ఆ తర్వాత మేము ఈ సంవత్సర కాలం ఇచ్చి ఆ లెటర్లు ఇచ్చి మెమోరాండాలు ఇచ్చుకుంటూ ముందుకు సాగినాం అయినప్పటికీ కూడా ఎలాంటి స్పందన దొరకలేదు దొరకకపోయినాక మేము ఎనిమిదో నెల నుంచి వెళ్ళి శాంతియుతంగా ఒక టీవీఎస్ఈ జేసీ అని యూని ఖచ్చితంగా ఒక కార్మికుల అందరం ఏకమై ఒక జైసీని పామ్ చేసుకొని ముందుకు సాగుతున్నాం వివి విడతల వారిగా ఉద్యమం చేస్తున్నాం అందులో భాగంగానే మేము ఈరోజు బస్సు యాత్రను మొన్న మూడో తారీఖు నుంచి మహబూబ్నగర్ నుంచి వెళ్ళి ప్రారంభించుకున్నాం మహబూబ్నగర్ నుంచి వెళ్ళి నల్గొండ నుంచి వెళ్ళి వరంగల్ నుంచి వెళ్ళి ఈరోజు ఈ బస్సు యాత్ర కరీంనగర్కి వచ్చింది రేపు ఆదిలాబాద్ కూడా ఈ బస్సు యాత్ర పోతుంది అయితే మేము ఇరవై తారీఖు రోజు విద్యుత్ సౌధ ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం అందులో భాగంగానే ఈ జిల్లాల వారిగా కార్మికులను ఐక్యం చేసుకుంటూ వాళ్ళకు మనోధైర్యాన్ని ఇస్తూ మన హక్కుల కోసం మనకు రావాల్సిన హక్కులు ఎలా వస్తాయి చట్టబద్ధంగా న్యాయబద్ధంగా రావాల్సిన హక్కులను సాధించుకోవడానికి ఐక్యమై ఐక్య ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పి కార్మికులను మోటివేషన్ చేసుకుంటూ వాళ్ళకు విషయాన్ని చెప్పుకుంటూ ముందుకు సాగుతున్నాం ఈరోజు మేము ఇప్పటి వరకు కూడా ప్రభుత్వానికి డిమాండ్ చేసేది ఒకటే విషయం మా మీ మాకు రెగ్యులర్ చేసినట్టయితే మీకు ఎలాంటి ఆర్థిక భారం లేదా అని అనేక సందర్భాలలో మెమోరాండాలు ఇచ్చినాం జిల్లాలలో కాన్సిలెన్సీలలో ఎమ్మెల్యేలకు మంత్రులకు మినిస్టర్స్ ఉప ముఖ్యమంత్రితో సహా అందరికి ఇవ్వడం జరిగింది అయినా ఇప్పటివరకు ఎలాంటి స్పందన లేదు కాబట్టి మేము హైదరాబాద్ లోపల ఒక యాభై వేల మందితోటి మా భార్య పిల్లలతో అందరితోటి కలిసి ఈ యొక్క విద్యుత్ సౌద ధర్నా కార్యక్రమము ముట్టడి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం అందులో భాగంగా ఈ కార్మినార్కి వచ్చినాం అయితే ఇప్పటికీ కూడా మేము చెప్తున్నాం మించిపోయింది లేదు మమ్మల్ని స్టాండింగ్ సర్వీస్ రూల్స్ ప్రకారం గ్రేట్ ప్రమోషన్ ఇస్తే యావరేజ్ ఒక కార్మికునికి ఆరు వేల జీతం పెరుగుతుంది ఆరు వేల జీతం పెరిగినట్టయితే అప్రాక్సిమేట్లీ పన్నెండు కోట్లు నెలకు నూట యాభై నూట నలభై కోట్లు గవర్నమెంట్కు సంవత్సరానికి పడుతుంది అదే కాకుండా మమ్మల్ని గ్రేడ్ ప్రమోషన్ ఇచ్చినట్టయితే ఇవాళ మాకు ఈ గ్రేడ్ ప్రమోషన్ ఇవ్వాల్సినది ఐదు సంవత్సరాలు దాటిపోయి పదహారు నెలలు ఎక్స్ట్రా అయింది ఈ పదహారు నెలలకు కూడా ఒక్కొక్కరికి అరవై నుంచి డెబ్బై వేల వరకు మాకు రావాల్సిన ఏరియల్స్ ఉన్నాయి ఆ ఏరియల్స్ ఇచ్చినట్టయితే కూడా దాదాపు పన్నెండు వందల పన్నెండు వంద పద్నాలుగు నూట నలభై కోట్ల వరకు అప్రాక్సిమేట్లీ పద్నాలుగు వందల కోట్లు అప్రాక్సిమేట్లీ ఈ డెబ్బై వేలతోటి ఇరవై వేల మంది పడుతుంది ఆ ఆర్థిక భారం కూడా తగ్గి తగ్గించుకోవడానికి అది మేము తోటి ఉండి మమ్మల్ని కన్వర్షన్ ఇచ్చి రెగ్యులర్ పోస్టులోకి కన్వర్షన్ చేయడానికి కూడా అపాయింట్మెంట్ ట్రాన్స్ఫర్ కింద కానీ మూడు వందల ఎనిమిది జనుకోలో ఉన్న జీవోని కానీ అడాప్ట్ చేసుకొని ఇస్తే ఎలాంటి న్యాయ న్యాయపరమైన అడ్డంకులు లేవని కూడా మేము ప్రభుత్వానికి సూచించడం అదే కాకుండా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో మేము గతంలో ఇచ్చినటువంటి సిస్టంలో కూడా ఆ కోర్టు కూడా మాకు స్టాండింగ్ ఆర్డర్ కాకుండా ఇప్పుడున్నటువంటి ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ ట్వెల్వ్ త్రీ అగ్రిమెంట్ ప్రకారం ఈ కార్మికులను పర్మిట్ చేసుకోవడానికి ఎలాంటి అడ్డంకులు లేవని కోర్టు కూడా పద్దెనిమిదో తారీఖు రెండు వేల తొమ్మిది రెండు వేల పద్దెనిమిదిలో మాకు ఆర్డర్ ఇచ్చింది కోర్టు మమ్మల్ని పర్మిట్ చేసుకోమని చెప్పింది కాబట్టి ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం మమ్మల్ని పూర్తిస్థాయిలో పర్మిట్ చేయడానికి ఆర్థిక భారం తగ్గించుకుంటా అంటాను ప్రభుత్వానికి ఆర్థిక పరిస్థితి బాగలేదు అని చెప్తున్నారు కాబట్టి ఆ ఆర్థిక భారం తగ్గించుకొని మా జీవితాలలో వెలుగు నింపమని పర్మినెంట్ చేయమని చెప్పేసి వస్తున్నాం పూర్తిస్థాయి పర్మిట్ చేసేంతవరకు వరకు ఉద్యమం ఆగది ఇప్పుడు రాబోయేది సమ్మర్ సీజను చాలా కఠినమైన పరిస్థితులు ఉంటాయి కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం మేము సమ్మె వైపుగా అడుగులు వేయడానికి అవకాశం లేకుండా ప్రభుత్వమే మాకు మమ్మల్ని పిలిచి మాట్లాడి మా న్యాయమైన కోరిక ఆర్థిక భారం లేని కోరికను నెరవేర్చకపోతే దిశగా ఖచ్చితంగా పోతామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి చెప్పుకుంటూ మేము ప్రాధాన్యపడుతున్నాం కానీ మేము దిశగా పోతే మాత్రం నష్టం మా మీరు అధికారంలోకి వచ్చి ప్రజా ప్రభుత్వం అని చెప్పుకుంటున్నారు మీ ఉన్న మంచి పేరును పోగొట్టుకోకూడదు గతంలో కూడా విద్యుత్ విద్యుత్ కార్మికులతోటే ఉద్యమం స్టార్ట్ అయింది ఆ ప్రభుత్వానికి పతనం ప్రారంభమైంది కాబట్టి ఈ ప్రభుత్వం కూడా విద్యుత్ కార్మికుల యొక్క ఏడుపుతోటి మీరు ఇలాగే పోతే మాత్రం నష్టం జరుగుతుంది ఎద్దేడిసిన యువసం బాగుపడది కార్మికుడు వేసిన సంస్థలు బాగుపడాయి ప్రభుత్వాలు బాగుపడాయి కాబట్టి దయచేసి ఆలోచించి విద్యుత్ శాఖ మంత్రివర్యులు ముఖ్యమంత్రి గారు కూడా జోక్యం చేసుకొని మా సమస్యను పరిష్కరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నా